ప్రాణమున్న పాలరాతి బొమ్మలు, పదారణాల తెలుగింటి ముద్దు గుమ్మలు. ప్రాణమున్న పాలరాతి బొమ్మలు, పదారణాల తెలుగింటి ముద్దు గుమ్మలు, నటరాజ పాదాల రవళించు మువ్వలు, నటరాజు పాదాల రవళించు మువ్వలు, సరస్వతి చరణాల కడతేరు పువ్వులు, సరస్వతి చరణాల కడతేరు పువ్వులు. నా పాటలు రసహృదయుల మనోరంజితాలు, నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు. నా పాటలు రసహృదయుల మనోరంజితాలు, నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు. ప్రాణమున్న పాలరాతి బొమ్మలు, పదారణాల తెలుగింటి ముద్దుగుమ్మలు, నటరాజు పాదాల రవళించు మువ్వలు, సరస్వతి చరణాల కడతేరు పువ్వులు. నా పాటలు రసహృదయుల మనోరంజితాలు, నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు. ప్రాణమున్న పాలరాతి బొమ్మలు. శ్రీకృష్ణుని పదారు వేల గోపికలు, అష్టాదశ పురాణాల సంగ్రహ దీపికలు. శ్రీకృష్ణుని పదారు వేల గోపికలు, అష్టాదశ పురాణాల సంగ్రహ దీపికలు, గీతామృత సారమొలుకు సంచికలు, భవజలధిని దాటదారి సూచికలు. గీతామృత సారమొలుకు సంచికలు, భవజలధిని దాటదారి సూచికలు. నా పాటలు రసహృదయుల మనోరంజితాలు, నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు. నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు. సైరిక సైనిక శ్రామిక భావ ప్రతీకలు, సైరిక సైనిక శ్రామిక భావ ప్రతీకలు, కులమతాతీత మానవతా గీతికలు, కులమతాతీత మానవతా గీతికలు, మమతానురాగాల స్నేహ వీచికలు, మమతానురాగాల స్నేహ వీచికలు, భరతమాత కీర్తి చాటు పతాకలు, భరతమాత కీర్తి చాటు పతాకలు. నా పాటలు రసహృదయుల మనోరంజితాలు, నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు.
నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు. ప్రాణమున్న పాలరాతి బొమ్మలు, పదారణాల తెలుగింటి ముద్దుగుమ్మలు, నటరాజు పాదాల రవళించు మువ్వలు, సరస్వతి చరణాల కడతేరు పువ్వులు. నా పాటలు రసహృదయుల మనోరంజితాలు, నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు. విశ్వజనీనమైన ప్రేమ సంతకాలు, సరస ప్రణయ శృంగార ఉత్ప్రేరకాలు. విశ్వజనీనమైన ప్రేమ సంతకాలు, సరస ప్రణయ శృంగార ఉత్ప్రేరకాలు, విరహానల జ్వాలాన్విత తమకాలు, విరహానల జ్వాలాన్విత తమకాలు, దీనుల వేదనాశ్రుల ప్రవాహకాలు, దీనుల వేదనాశ్రుధారల ప్రవాహకాలు, దీనుల వేదనాశ్రుధారల ప్రవాహకాలు. నా పాటలు రసహృదయుల మనోరంజితాలు, నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు. ప్రాణమున్న పాలరాతి బొమ్మలు, పదారణాల తెలుగింటి ముద్దుగుమ్మలు, నటరాజు పాదాల రవళించు మువ్వలు, సరస్వతి చరణాల కడతేరు పువ్వులు. నా పాటలు రసహృదయుల మనోరంజితాలు, నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు. నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు. నా పాటలు పాఠకాభిమానుల ప్రశంసా ఫలితాలు.